ప్రత్యేక హోదాను గాలికి వదిలేసిన పార్టీలకు ఈ ఎన్నికలలో ప్రజలు గుణపాఠం చెప్పాలని రాజమండ్రి రూరల్ ఓటర్లకు జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థి మన్నవి రఘురామ్ పిలుపునిచ్చారు. రాష్ట్ర విభజన సమయంలో ప్రత్యేక హోదా లేక ప్రత్యేక ప్యాకేజి ఇస్తామన్న మాటలు నీటి మూటలయ్యాయని ఆరోపించారు. తాను డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నప్పుడు అనేక విషయాలు తన దృష్టికి వచ్చాయన్నారు. చాలామంది ఓట్లు గల్లంతయ్యాయని, కొందరి ఓట్లు ఏ బూత్లో ఉన్నాయో తెలియని పరిస్థితి నెలకొంది అని అన్నారు. రాష్ట్రంలో 13 లక్షల మంది మహిళలు మిస్ అయ్యారని, దానిపై ఎలాంటి చర్యలు నేటికి కనిపించలేదని అన్నారు.
నా పేరు మన్నవ రఘురామ్. నేను జై భారత్ నేషనల్ పార్టీ తరఫున రాజమండ్రి రూరల్ అభ్యర్థి కింద పోటీ చేస్తున్నాము. రేపు 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో జై భారత్ పార్టీ తరఫున మేము టార్చ్ లైట్ గుర్తుపైన నుంచుంటున్నాం. దయచేసి ప్రజలందరూ ఒక నిజాయితీ గల పార్టీకి ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అది జై భారత్ నేషనల్ పార్టీ టార్చ్ లైట్ గుర్తుకు ఓటేయండి. మేము ఇప్పుడు డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేశాం. దాంట్లో మేము గమనించిన విషయాలు ఏంటంటే, మనకి కొంతమందికి ఓట్లు మిస్ అయ్యాయి. ఆ ఓట్లు ఇతను వీళ్ళు ఏం చేస్తున్నారంటే, మాకు ఇలా పలానా ఓటు మిస్ అయింది, అది ఎక్కడుందో ఏంటి అని చెప్పేసి మనకి చూపిస్తున్నారు. మనకి ఓట్లు మిస్ అయ్యాయి కొంతమందికి. ఆ ఓట్లు మిస్ అయిన వాళ్ళు డోర్ టు డోర్ క్యాన్వాస్ లో మనకు చెప్పడం జరిగింది ఏంటంటే, ఓట్లు మిస్ అవుతున్నాయి, మా ఓట్లు మాకు దొరకట్లేదు, ఎక్కడ ఉందో తెలియట్లేదు అని చెప్తున్నాను. అలాగే మీ ఓటు హక్కుని మీరు వినియోగించుకోండి. మీ ఓటు హక్కుని మీరు వినియోగించకపోతే వేరొకళ్ళు దొంగ ఓట్ల రూపంలో వాళ్ళు వినియోగించుకునే ఆస్కారం ఉంది. అందుకని మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీ ఓటు హక్కుని మీరు వినియోగించుకోండి. అంతేకాకుండా ఇప్పుడు కొన్ని పార్టీలు ఉన్నాయి. దాదాపుగా 2019 నుంచి చూసుకుంటే ఈ రోజుకి 13 లక్షల మంది అమ్మాయిలు మిస్సింగ్. తర్వాత ప్రత్యేక హోదా గురించి మాట్లాడే పరిస్థితి ఈ రోజు లేదు. అంతేకాకుండా ఒకే కుటుంబంలో ఐదారుగురు టికెట్లు ఇస్తున్నారు. త్యాగాలు ఎవరు చేయాలి? త్యాగాలు మిగతా వాళ్ళు చేయాలా, లేని వాళ్ళు చేయాలా? త్యాగాలు లేని వాళ్ళు చేసి తర్వాత టికెట్లు అంటే ఒకే కుటుంబంలో ఐదారుగురు టికెట్లు పంచుకుంటున్నారు. ఏంటంటే 13 లక్షల మంది అమ్మాయిలు మిస్ అయితే చీమ కుట్టినట్టు కూడా లేదు. ఆ తర్వాత ఏంటంటే ప్రత్యేక హోదా గురించి అడుగుతుంటే, ఆంధ్రులు అడుగుతుంటే తెలుగు వాళ్ళని పట్టించుకున్న దిక్కు లేదు. ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు. ప్రత్యేక ప్యాకేజీ ఎక్కడికి వెళ్ళింది? ఎవరి జేబులోకి వెళ్ళింది? దీని గురించి ఎందుకు మాట్లాడలేదు? ఆ తర్వాత నిజంగా ఆ పార్టీ కండువాలు వేసుకున్న వాళ్ళకి ఎందుకు టికెట్లు ఇవ్వట్లేదు? ఒకే కుటుంబానికి ఎందుకు టికెట్లు ఇస్తున్నారు? ఈరోజు ఏంటంటే ధనిక వర్గాన్ని మీరు పెంచి పోషిస్తున్నారా? ఎప్పుడు పేదవర్గం పేదవర్గంగానే ఉండిపోవాలా? దాని గురించి ఒక్కరు కూడా స్పందించట్లేదు. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు పార్టీలు పొత్తులతో కలిసి కొంతమందిని ఏంటంటే కేవలంగా పొత్తు పెట్టుకోవడం దేని గురించి అంటే, అమరావతి యొక్క ఆస్తుల్ని పెంచుకోవడానికే పొత్తులు పెట్టుకుంటున్నారు. అమరావతి యొక్క ఆస్తుల్ని పెంచుకోవడం వల్ల ఏంటంటే ఒకే పార్టీ ఇంకా జీవితాంతం ఏలుబడిలో ఉండాలని చూస్తుంది. ఇది ఎక్కడి వరకు కరెక్ట్? మిగతా పార్టీలు కేవలంగా ఏంటంటే ఈ ఎలక్షన్ అయ్యే వరకే వాళ్ళని వాళ్ళ పక్కన పెట్టుకుంటుంది తప్పించి ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళ పక్కన ఏం పెట్టుకోదు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? అమరావతి ఆస్తులు. వాళ్ళు మొత్తం అందరినీ ఎవరైతే ఇంటలెక్చువల్స్, ఇంటెలిజెన్స్ అందరూ ఉన్నారో వాళ్ళ ఒక లిస్ట్ వేసుకున్నారు. వాళ్ళు లిస్ట్ వేసుకుని వాళ్ళని మానసికంగా, శారీరకంగా, తర్వాత ఏంటంటే ఆర్థికంగా ప్రతి వాళ్ళని టార్గెట్ చేశారు. టార్గెట్ చేసి ఈ రోజు అమరావతి గురించి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళు ఎవరిని మనశ్శాంతిగా లేరు. ఈ రోజు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నప్పటికీ వాళ్ళు మనశ్శాంతిగా లేకుండా వాళ్ళు కష్టాలు పడుతున్నారు. ఈరోజు ఒకటి గమనించండి, ఆ ఎవరో ఆస్తులు పెంచుకోవడానికి నిజంగా రైతులకు అన్యాయం జరిగితే దాని గురించి స్పందిస్తాం, రైతుల జోలికి మేము వెళ్ళాం, రైతులకి ఏమైనా కష్టం వస్తే ముందుంటాం. కానీ దళారుల జోలికి, దళారులు అక్రమంగా సంపాదించే ఆస్తులకి ఖచ్చితంగా మనం అడ్డం పడాలి. ఒక ఏంటంటే ఒకటి పెట్టుకునేలాగా మనసులో చూపించేది ఒకటి, చేసేది ఒకటి అయితే కరెక్ట్ కాదని చెప్పేసి ప్రజలందరూ గమనించాలి. అంతేకాకుండా ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి ఒక యాక్ట్ని తీసుకొచ్చారు. దానివల్ల ప్రజలు భూమిని కోల్పోయే పరిస్థితి ఏర్పడింది ఈరోజు. దాన్ని కోర్టుకెళ్ళే మనకి పరిస్థితి కూడా లేదు. ఏదైనా కష్టం వచ్చి మనం కోర్టుకెళ్ళే పరిస్థితి లేదు. ఈ పరిస్థితి వల్ల ఏంటంటే ప్రజలు వాళ్ళ యొక్క హక్కును కోల్పోతున్నారు. కోర్టుకు వెళ్ళడం అనేది వాళ్ళ హక్కు. ఆ హక్కును కూడా కోల్పోతున్న చట్టాలను ఎందుకు తీసుకొస్తున్నారు, ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఎవరి కోసం ఇంప్లిమెంట్ చేస్తున్నారు? అందుకే చెప్తున్నాను మీ అందరికీ, వీళ్ళు ప్రలోభాలకు గురి చేసి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మిమ్మల్ని ప్రలోభాలకు గురి చేస్తున్నారు. దయచేసి మీరు ప్రలోభాల్లో పడకండి. వాళ్ళు చెప్పేది వినండి కానీ ఆచరించకండి. ఎందుకంటే వాళ్ళు చెప్పే వాళ్ళ స్వలోభాలు ఉన్నాయి ఎక్కువ. వాళ్ళవి ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఎవరికి ఉపయోగం? స్ట్రైట్ గా క్వశ్చన్ చేయండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఎవరికి ఉపయోగం? ఆ తర్వాత అమరావతి ఆస్తులు అందరికీ రావాలి. అందరు ఎంతమంది ఉన్నారు వాళ్ళ లిస్ట్ తీయమని చెప్పండి. ఎవరెవరు ఉన్నారు? అన్ని వర్గాల వాళ్ళు ఉండాలి, అన్ని వర్గాల వాళ్ళకి దాంట్లో ఆస్తులు ఉండాలి. ఉన్నాయా? ఎవరెవరికి ఉన్నాయి? అతి వెయ్యండి, తెలుసుకోండి. రైతులకు అన్యాయం జరిగితే ముందరుంటాం. రైతులు నేను ఎప్పుడు వేలు పెట్టి చూపించాం, దాంట్లో నిజమైన రైతుకు మేము అండగా ఉంటాం, అది కూడా చెప్తున్నాం. ఇలాగా ప్రతి దాంట్లో ఏంటంటే ప్రజల్ని ఏమారుస్తున్నారు. మీరు ఇది గమనించండి, ప్రజల్ని ఏమారుస్తున్నారు. వాళ్ళు తప్పుల్ని పక్కన పెట్టి అవసరం లేని ముందర చూపించి తాయిలాలు ఇచ్చి మోసం చేసి 5 సంవత్సరాలు పరిపాలించాలని చూస్తున్నారు. దీన్ని మనం ఖచ్చితంగా అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏంటంటే మీకు నిజాయితీగా మనుషులు ఉన్నప్పుడే మీరు ఉపయోగించుకోండి. దయచేసి మీరు జై భారత్ నేషనల్ పార్టీకి టార్చ్ లైట్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం. జై భారత్.